హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. తమ్నైల్ చూడగానే మీకు కొంచెం డౌట్ వచ్చి ఉంటుంది, ఉపారం అంటే ఏంటి, దేనికోసం చేస్తారు అని కదా. డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వెళ్తా వెళ్తా లైక్ కొట్టడం మర్చిపోకండి.
జుట్టు ఓ కాళ్ళు, అబ్బా పట్టీలు ఉన్నాయా? పట్టీలై, అబ్బా వెరీ గుడ్ మోక్షి. అదేంటది? తడక.
ఇదైతే వెన్స్డే రోజు వ్లాగ్ అండి, మహాశివరాత్రి రోజు అనమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే 2 రోజులు కూడా పిల్లలకి స్కూల్స్ హాలిడే ఇచ్చేసారు కదా. మా పెద్ద పాప అయితే ఇంట్లోనే ఉంది. ఇంకా హాలిడేస్ ఇచ్చారు అంటే ఇంకా తెలిసిందే కదా, వాళ్ళకి హెడ్ బాత్, ఇంకేవో ఒకటి బ్రేక్ఫాస్ట్ అయినా హెవీగా ప్రిపేర్ చేయడం ఇలా ఉంటాయన్నమాట. ఇంకా ఆ రోజంతా పీస్ఫుల్గా వర్క్ చేసుకుంటాం కాబట్టి లేట్ అయిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను బయట ముగ్గేస్తున్నాను. మార్నింగ్ ఆల్రెడీ మొత్తం అంతా కూడా స్టిక్ పెట్టేశాను. ముగ్గు వేద్దామా వద్దా, ఎందుకంటే ఇక్కడ పాలరాయి కాబట్టి వేసినా సరే చెరిగిపోతుంది, ఇంకా పిల్లలు కూడా చిరాకు చేసేస్తారు. అలాగే అనుకుంటూ చిన్నగా ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను అనమాట. దీని మీద అయితే ట్రయల్ వేస్తున్నాను. వేసాను, చక్కగా వచ్చింది. కాకపోతే ఎక్కువ వేసేసాను అనమాట. దాన్ని ఎక్కువగా ఒత్తేసేసరికి ఇలా లావుగా అయిపోయి గజిబిజి అయిపోయింది.
బాంది మోక్షి, బాగుందా బాబు?
చెప్పాను కదండి ఉపారం పెట్టుకుంటున్నాము అని. దానికోసం అయితే పచ్చనగపప్పుని మార్నింగ్ లేచినప్పుడే నానబెట్టేసి ఇలా కుక్కర్కి వేసేసి ఉడికించేసుకున్నాను అనమాట. 1కి 2 చొప్పున నీళ్ళని పోసుకొని సాల్ట్ కానీ ఏమీ వేయలేదు, అలా ఉడికించేసాను. ఇది బూరెల కోసం అనమాట. బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసి దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఉంచేస్తాము. ఒక గ్లాసు పచ్చనగపప్పుకి ఒక గ్లాస్ వరకు బెల్లాన్ని అయితే తురిమి తీసుకున్నాము. అలాగే ఒక గ్లాస్ వరకు మినపప్పు, ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని కూడా నానబెట్టుకున్నాము. ఇంకా ఇదైతే పులగం అనమాట, అత్తెసర పులగం అంటారు కదా. పెసరపప్పు రైస్ ఉడకబెట్టేసాము, కొంచెం సాల్ట్ పసుపు వేసి. అలాగే ఈరోజు శివరాత్రి కాబట్టి పరమాన్నం అయితే అమ్మ చేశారనమాట. ఈ పరమాన్నం కూడా దేవుడి దగ్గర పెట్టుకుంటాము. ఇంకా పచ్చిశనగపప్పులో నీళ్ళన్నీ వంపేసి బెల్లం అంతా కూడా తురిమింది దాంట్లో వేసేసి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టి మొత్తం అంతా దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మేమైతే ఇలాగే చేస్తామండి బూరెల ప్రాసెస్. పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత దాంట్లోకి బెల్లం వేసేసి బాగా కలుపుతూ ఉంటాము. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టుకొని అప్పుడు చాలా తొందరగా అయిపోతుంది. పాకం పట్టి లేదా ఇదంతా మిక్సీ పట్టేసి బెల్లం పచ్చిశనగపప్పు మళ్ళీ ఉడికించి అలా అయితే చెయ్యము. ఇలా చాలా సింపుల్ ప్రాసెస్ అనిపిస్తుంది. మేము పద్దాక చేస్తూ ఉంటాను కాబట్టి ఇలాగే ఈజీ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలా బెల్లం అంతా కరిగి కొంచెం దగ్గరికి వచ్చింది కదా, పచ్చిశనగపప్పులో నీళ్ళు ఏమి లేకుండా నీళ్ళంతా వంపేసి మనకి జాలీల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసేసి మొత్తం అంతా వంపేసిన తర్వాత అప్పుడు బెల్లం వేసి స్టవ్ మీద పెట్టామనుకోండి, చక్కగా 4-5 నిమిషాలకి ఇలా దగ్గరికి అయిపోతుంది. అట్లా కాడ పెట్టి తీస్తే కిందకి పడకూడదు అనమాట. ఇలా ఫిట్గా ఉంటే చక్కగా పూర్ణాలకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుని చల్లారనివ్వాలి. చెప్పాను కదా, పచ్చెనగపప్పు నానబెట్టినప్పుడే మినపగుళ్ళు అలాగే బియ్యం కూడా నానబెట్టేశాను. ఏదైనా సరే ఒకటికి ఒకటే అనమాట క్వాంటిటీ, 1:1 రేషియో. పచ్చెనగపప్పు, బెల్లం, అలాగే మినపప్పు, బియ్యం ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నాము. ఇవంతా బాగా నానిన తర్వాత గ్రైండర్కి వేసేసి పిండి అయితే రుబ్బేస్తామన్నమాట. కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ, గారెల పిండి కన్నా ఇంకే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోవచ్చు. గారెల పిండి అంటే మనకి ఫిట్గా రావాలి కాబట్టి కొంచెం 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 నీళ్ళని, అంటే ఒక టీ గ్లాసున్నర వరకు గారెల పిండిలో పోసుకుంటాము. ఇక్కడ బూరెల్లో అయితే ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి నేను దగ్గర దగ్గర ముప్పావు గ్లాస్ వరకు అయితే నీళ్ళని పోసాను, కరెక్ట్గా కన్సిస్టెన్సీ రావడానికి అనమాట బూరెలు వేయడానికి. ఇంకా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. పూర్ణం అలాగే చల్లారిపోయింది, ఇంకా పిండి కూడా రుబ్బేశాను అనమాట.
ఏంటమ్మా ఏమైంది?
సోయి గుత్తి.
సోయి కొత్తి. ఎవరివి గాజులు? ఏది చూపించు గాజులు. ఇలా ఇలా ఇలాను వేసుకో, చేతికి వేసుకో, దగ్గరికి రా, దగ్గరికి రా, అను, అక్కడ నిల్చు, అను, ఇలా ఇలా అను, హ్యాండ్ తిప్పు గాజులు. రైట్. ఎవరిరా గాజులు?
సోయి.
సోయివా? నీకు లేవా?
కోదు.
నీకు లేవా గాజులు?
గాజు లేదు.
ఏ కలర్ అవి?
బ్లూ.
బ్లూ కాదు, green.
Green.
Green colour.
Blue.
Green.
Green.
చూపించు గాజులు చూపించు. వాహ్ వావ్, ఇట్లా బ్యూటిఫుల్. ఏ పడిపోతే పైకి పెట్టుకో, పైకి పెట్టుకో.
పచ్చిశనగపప్పు ఈ బెల్లం పూర్ణం అయితే తయారైపోయింది కదా. ఇది కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని రాసుకుని ఇలా ఉండలాగా చుట్టేసుకోవడమే. ఉండ చేసామంటే అలా ఫిట్గా ఉండాలన్నమాట. అసలు మెత్తపడిపోవడం లేదా పాకం కారిపోవడం అలా ఉండకూడదు. ఇలా చేశారనుకోండి అసలు బూర్లు లోపల పూర్ణం ప్రిపేర్ చేయడం రాదు అన్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా ట్రై చేయండి. పాకం పట్టి అదంతా ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదే పూర్ణంతో బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళకి బూరెలు అంటే చాలా ఇష్టం. అసలు ఈ ఉండలు ఇలా చేస్తున్నప్పుడే పిల్లలు వచ్చేసి ఒకటి ఇవ్వమ్మా, రెండు ఇవ్వమ్మా అని అడుగుతున్నారు. ఇంకా వెయ్యలేదే అని చెప్తున్నాను.
Mummy,
ఆరలేదుగా, ఆరిందా?
ఏంటది?
ఏంటిది? You want పెట్టరు. కారం మంట.
తింటావా మంట? మంట తింటావా?
మోచి ఏంటది?
వద్దు.
మోచి.
బూరెలు, గారెలు, బోండా, దోశ,
బోలేల కాలేరు బొన్న దోశ
అట్టు.
అట్టు.
1 2 3 4 Go.
2 5 4 go.
తర్వాత 5 6 8
8 9 10.
9 10. ఏ
ఇదిగోండి ఇక్కడ పూర్ణాలు అయితే చేసేసాను. ఇందాక రుబ్బు పెట్టాను కదా బూరెలు వేయడానికి పిండి అనమాట. పైన తోపు అంటాం కదా అది. కొంతమంది దీంట్లో బెల్లం కూడా వేసుకుంటారు, అంటే తోపు కూడా చప్పగా లేకుండా ఇది కూడా స్వీట్గా ఉంటుంది అని. మేమైతే ఎప్పుడూ వేయలేదు, కానీ నాకు నెక్స్ట్ టైం అయితే వేయాలనిపిస్తుంది. నెక్స్ట్ టైం వేసినప్పుడు బెల్లం తురుము కానీ పంచదార కానీ వేస్తాను. ప్రస్తుతానికైతే సాల్ట్ మాత్రమే వేసాను. పూర్ణం ఉండని తీసుకొని పిండిలో వేసి పైన కొంచెం పిండి వేసి రెండు వేళ్లతో ఇలా తిప్పితే చక్కగా రౌండ్గా బూరెలు వచ్చేస్తాయి. నాకు మాత్రం రాలేదు, కొంచెం పైన తోకల్లాగా అలా అయితే వచ్చేసింది. ఎందుకంటే నేను అంత ఎక్కువగా అయితే ఎప్పుడు వేయలేదు. నాకు పెళ్ళయ్యి ఇప్పటికీ ఒక 4-5 సార్లు బూరెలు వేశాను. ఆ వేయడం కూడా సంవత్సరానికి ఒక్కసారో ఎప్పుడో పండగలప్పుడో వేయడమే కానీ పద్దాకా అయితే వేయను. అందుకని నాకు అంత అలవాటు లేదు. ఇంక ఈసారి అయితే నేనే వేస్తాను, వేస్తూ ఉంటేనే వస్తుంది కదమ్మా అని అంటే ఇంకా నేనే వేస్తున్నాను అనమాట. అమ్మేమో పిల్లల్ని చూసుకుంటుంది. షేప్ కొంచెం రాలేదు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా దగ్గర లేదు కాబట్టి వేయలేదు.
అమ్మ ఎన్ని బూరెలు తీయాలమ్మా దేవుడికి?
9 3 3 3.
9, 2 3 4 5 6
6 7 8
7 8
9.
9. లోపల పూర్ణం బయటకు వస్తే అలా బ్లాక్ అవుతాయి అంతే. ఇందులో కావాలా? వేడి కావాలా?
మంచి
అబ్బా చూసుకో. కాలే.
ఖాళీ.
దేవుడి దగ్గర పూర్ణం బూర్లు, ఉత్తి బూర్లు రెండూ పెట్టాలి. అందుకే ఉత్తి బూర్లు కూడా వేస్తున్నా. ఉత్తి బూర్లు కాదు, పొంగు బూర్లు. పొంగు బూర్లు అంటే పూర్ణం లేకుండా ఉత్తి.
దేవుడికి పెట్టడానికి బూరెలు, పొంగు బూరెలు, అత్తెసర, పరమాన్నం ఇవన్నీ కూడా వండడం అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర అయితే అన్నీ పెట్టి పూజ చేసుకోవడమే. నేను ఇవన్నీ చేస్తూ ఉంటేనే పిల్లలు కావాలి కావాలి అని గోల చేస్తుంటే దేవుడికి ఫస్ట్ సపరేట్ చేసేసాను. ఎన్నైతే దేవుడి దగ్గర పెడతామో అవన్నీ పక్కకు తీసేసి పిల్లలకి అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు తింటూ ఉండగా నేనైతే ఇక్కడ దేవుడిని అయితే సర్దుతున్నాను. పల్లెటూరులో మా ఇంటి దగ్గర గట్ట ఏం చేస్తామంటే ఏదన్నా గోడకి కానీ లేదా గుంజ పందిరి వేస్తాం కదా, పందిరి వేసిన దగ్గర గుంజకి కానీ ఇంకా కడిగేసి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా అలా మిగిలిన ప్రాసెస్ అంతా చేస్తామన్నమాట. ఇక్కడ మేము ఉండేది రెంటిల్లు కాబట్టి గోడలకి బొట్లు పెట్టేసి అలా చేస్తే చిరాకు అయిపోతుంది, ఇంకా ఓనర్స్ కూడా అంత ఒప్పుకోరు. అందుకని మేము ఇలా ఒక పేపర్ పెట్టి దానికి కొంచెం ప్లాస్టర్ని స్టిక్ చేసేసి అలా అయితే స్టిక్ చేశాను. ఇంకా నా కార్యక్రమం ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సింపుల్గా తీసేయచ్చులే అనేసి ఇంకా కింద అయితే కొంచెం నీళ్ళు చల్లేసి ముగ్గు వేస్తున్నాను. మార్నింగ్ నేను లేచినప్పుడే ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టేశాను. అయినా సరే మనం ఎంతో కొంత తొక్కేస్తాం కదా, అందుకని మళ్ళీ ఒకసారి నీళ్ళు అలా జస్ట్ జల్లేసి ఇంకా ముగ్గు వేస్తున్నాను అనమాట. ఏ పూజ చేసుకున్నా ముగ్గు వేసుకోవడం కామనే, గుమ్మం ముందు వేసుకోవడం, దేవుడి దగ్గర వేసుకోవడం కామనే కదా. ఇంకా ముగ్గు వేసి పసుపు కుంకుమ కూడా వేసేసాను ముగ్గు మీద. ఇప్పుడు దేవుడు పల్లెటూరులో అంటే మా సాంప్రదాయం ప్రకారం ఎలా చేస్తానో అలానే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పసుపులో కొంచెం నీళ్ళని కలిపేసి ఇలా పసుపుతోటి అమ్మవారి మొహం అనుకున్నట్టుగా ఫేస్ లాగా మొత్తం అంతా రౌండ్గా చేసేసేయాలన్నమాట. చూస్తే చక్కగా మన ఫేస్ ఎలా రౌండ్గా అయితే ఉంటుందో అలా రౌండ్గా పసుపు అంతా రాసేసి మధ్యలో ఇలా కుంకుమతో 3 గీతలు అయితే పెట్టాలన్నమాట. అడ్డగీతలు పెట్టేసి మధ్యలో కూడా ఒక 3 బొట్లు అయితే పెట్టాలి. 3 బొట్లు వచ్చేలాగా పైన ఒకటి, మధ్యలో ఒకటి, కింద ఒకటి, అలా 3 బొట్లు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా సంక్రాంతి అయిపోయిన తర్వాత కానీ లేదా ఉగాదికి కానీ కంపల్సరీగా పెట్టుకుంటామండి. ప్రతి ఇంట్లోనూ మేమైతే పెట్టుకుంటాము. ఎందుకు ఇలా చేస్తాము అంటే ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా ఎక్కువగా పొంగు, అమ్మవారు, చికెన్ పాక్స్ అంటాం కదా, అవి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి రాకుండా వచ్చినా సరే ఆరోగ్యంగా ఉండాలి అని దేవుడికి దండం పెట్టుకుని ఇలా ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి అయితే మేము అందరం చేసుకుంటూ ఉంటాము. ఇంకా నాకైతే నేను చేయడానికైతే నాకు కుదరలేదు, అంటే నాకు అంతగా తెలియదు కదా, మా చిన్నప్పుడు చూడడమే కానీ అమ్మ వాళ్ళ దగ్గర చూడడమే కానీ నేను నాకంటూ సొంతంగా అయితే నేను ఇప్పటి వరకు చేయలేదు. ఇంకా మా పెద్ద పాపకి చిన్న పాపకి కూడా ఇంకా రీసెంట్గానే చికెన్ పాక్స్ అవి వచ్చాయండి. ఇంకా ఇప్పుడే తగ్గాయి అనమాట. తగ్గిన తర్వాత కూడా మేము ఉగాదికి పెట్టుకుందాం అన్నట్టు అనుకున్నాము. అయితే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఉగాది కంటే ముందు వచ్చింది కాబట్టి ఇప్పుడే చేసేయాలి, ఉగాది వరకు వద్దు అనేసి అంటే ఇంకా అమ్మాయిలాగా ఉంది కాబట్టి ఏదైనా ఒక ఆదివారం కానీ బుధవారం కానీ పెట్టుకోవచ్చు అని చెప్పారనమాట. ఇంకా అందుకని ఇంక ఈ బుధవారం అయితే పెట్టుకున్నాము. ఇంకా ఆ రోజే మహాశివరాత్రి వచ్చింది, పెట్టుకోవచ్చా అంటే పర్వాలేదు, ఏమొచ్చినా ఏ పండగలున్నా ఏమున్నా పర్వాలేదు, మనకు వారాలే చూసుకోవాలి అనేసి అంటే ఇంకెక్కడైతే చేసేసుకుంటున్నాం అనమాట. ఇలా చేయడాన్నే ఉపారం పెట్టడం అంటామండి. కోడిని కూడా కోస్తూ ఉంటారు. మేమైతే ఇప్పుడు కోడిని కోయలేదు కాబట్టి కొబ్బరికాయ అయితే కొడతాను. కోడిని కోస్తే కొబ్బరికాయ కొట్టనవసరం లేదు, లేదు అంటే కనుక కొబ్బరికాయ కొట్టాలన్నమాట. ఇంకా మా పిల్లలకి చికెన్ పాక్స్ అమ్మవారు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాము అంటే, పెద్ద పాపకి అయిన తర్వాత చిన్న పాపకు వచ్చిందనమాట. ఇంకా పొద్దున్న సాయంత్రం వేపాకు ఉంటుంది కదా, వేపాకు పేస్ట్ చేసేసి వేపాకులో కొంచెం పసుపు కలిపేసి బాగా పేస్ట్ చేసేసి ఒంటికంతా పట్టించేసి, ఎక్కడైతే ఆ పొక్కులు వచ్చావో ఒంటికంతా పట్టించేసి ఒక 10-15 నిమిషాల పాటు ఒంటికి బాగా పట్టిన తర్వాత ఇంకా నార్మల్గా గోరువెచ్చని కన్నా కొంచెం చల్లగా ఉండేలాగా నీళ్లు పట్టుకుంటే వేడి ఉంది వాటరు అన్నట్టుగా ఆ నీళ్లతోనైతే స్నానం చేయించేసేవాళ్ళం. సబ్బు గట్టా పెట్టలేదు కానీ నార్మల్గా అయితే కడిగేసేవాళ్ళం అనమాట. ఎక్కువగా రుద్దితే మళ్ళీ ఆ పొక్కులన్నీ పగిలిపోయి మళ్ళీ పుండు పడి మచ్చ పడిపోవడం అలా అవుతాయి. కాబట్టి వాటిని గిల్లడం గిచ్చడం అలాంటివి ఏమీ చేయకూడదు. మ్యాక్సిమం వాళ్ళకి ఇబ్బందిగా లేకపోతే కనుక పర్వాలేదు, ఇబ్బందిగా ఉంటే స్నానం చేయించవచ్చు, ఇబ్బంది లేకపోతే స్నానం కూడా చేయించకపోవడమే బెటర్ అని పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. మేమైతే అలాగే కంటిన్యూ చేస్తున్నాము. ఇంక ఇప్పుడైతే అది యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ కాబట్టి మేమైతే వేపాకులో కొంచెం పసుపు కలిపేసి పేస్ట్ చేసి ఇలా పట్టించి స్నానం చేపిస్తున్నాము. పెద్ద పాప అయితే ఒప్పుకోలేదండి, వద్దు వద్దు అని ఏడ్చేది. కానీ చిన్న పాప కొంచెం అంత మారాన్ చేసినా సరే వింటది కాబట్టి ఇంకా తనకైతే పొద్దున్న సాయంత్రం ప్రతిరోజు రాసాము. పెద్ద పాపకి కొంచెం తక్కువ కానీ అలాగే స్నానం చేసేసిన తర్వాత పొద్దున్న సాయంత్రం కూడా ఒంటికంతా కూడా సాంబ్రాణి ధూపం అయితే పెట్టేవాళ్ళమండి. అలా పెడితే కొంచెం ఇన్ఫెక్షన్స్ అవన్నీ తగ్గి ఒంటికి తడిగట్ట ఎక్కడన్నా ఉన్నా ఆరిపోయి మంచిది, తొందరగా తగ్గుతుంది అనేసి అమ్మ చల్లబడుతుంది అని అంటాం కదా, ఇంకా అలా అని అవైతే కంపల్సరీగా చేసామండి. తల దువ్వడం కానీ అలాంటివి అయితే ఏం చేయలేదు. తలలో కూడా వచ్చేసేయండి, మరీ అంత ఎక్కువగా రాలేదు కానీ పర్వాలేదు. ఇంకా మా పెద్ద పాప అయితే కొంచెం డల్ అయింది, ఎందుకమ్మా ఎందుకు ఇలా వస్తున్నాయి, నాకే వస్తున్నాయి ఏంటి అని కొంచెం తెలియదు కదా చిన్నపిల్లలు కాబట్టి. లేదు అందరికీ వస్తాయి, మాకు కూడా చిన్నప్పుడు వచ్చింది, ప్రతి ఒక్కరికి ఒకసారి లైఫ్లో వస్తుంది, మళ్ళీ దాని అంతటా అదే తగ్గిపోతుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చలిగాల్లో తిరగడం అలాంటివి చేయకుండా ఉండాలి. అంటే ఫస్ట్ 2 రోజులు కొంచెం ఇబ్బంది పడింది కానీ తర్వాత చెప్తూ ఉంటే అర్థం చేసుకుంది. ఇంకా మా చిన్న పాపకైతే తనకి ఏమీ తెలీదు, రాలేదులే కొంచెం తెలిసిన తర్వాత వస్తే పర్వాలేదులే అని అనుకున్నాం. కానీ మనం అనుకున్నట్టు అన్నీ జరగవు కదా. తర్వాత మా పెద్ద పాపకి తగ్గిన తర్వాత చిన్న పాపకి అనమాట. అసలు ఇలా వచ్చినప్పుడు ఒకళ్ళ బట్టలు ఒకళ్ళకి కలపడం కానీ, అసలు పక్క బట్టల్లో ఒకళ్ళ పక్క బట్టల్లో ఇంకొకళ్ళు పడుకోవడం కానీ అలాంటివి అస్సలు చేయకూడదండి. కాకపోతే మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి అలా కుదరలేదు. ఎంత దూరంగా ఉంచినా సరే ఒకరికొకరు కలిసిపోయేవాళ్ళు, అస్సలు కుదిరేది కాదు. ఇంకా బట్టలు కూడా కలిపి ఉతకకుండా సపరేట్గా వేడి నీళ్ళలో పెట్టి ఉతకడం అలా అవన్నీ చేయాలి. నేను కుదిరినంత వరకు చేశాను, నాకు తెలిసినంత వరకు కుదిరినంత వరకు, ఎందుకంటే పిల్లలతోనే అవన్నీ కుదరలేదు. కానీ వేపాకు పేస్ట్ ఇలా వాళ్ళు ఏం తింటామంటే అవన్నీ కూడా పెట్టాము. ఒక గోంగూర, వంకాయ అలాంటివి మాత్రమే పెట్టలేదు, కానీ ఏం తింటామంటే అవన్నీ పెట్టి చక్కగా హెల్దీ ఫుడ్స్ ఇచ్చి ఫ్లూయిడ్స్ ఇచ్చి అవన్నీ కూడా చక్కగా అయితే తగ్గాయండి ఇద్దరికి. ఇంకా అమ్మ తొందరగా దిగిపోయింది కాబట్టి ఇంకా ఇలా అమ్మవారు చల్లబడ్డారు కాబట్టి ఉపారం అయితే పెట్టుకుంటామన్నమాట. ఇలా పొంగు చికెన్ పోక్స్ వచ్చినా రాకపోయినా ప్రతి సంవత్సరం అయితే పెట్టుకుంటామండి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి అని. ఇంకా దేవుడి దగ్గర అవన్నీ పెట్టేసి కొబ్బరికాయ అంతా కూడా కొట్టేసాము. 3 సార్లు అయితే పెట్టాలండి. 3 బూరెలు, 3 ఉత్తి బూరెలు, 3 సార్లు లాగా 3 హస్తాలతోని పొంగలి ఇలా అవన్నీ పెట్టి దండం అయితే పెట్టేసుకున్నాము.
బాగుందా?
సూపర్. నేను ఊరు పెరుగులో నంచుకుంటా. చెప్పు. అబ్బా అంట ధరణి.
ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే మేము టమాటా పప్పు అయితే వండుకున్నామండి. టమాటా పప్పు, ఆవకాయ, మర్చిపోయానండో ఈ పులగమన్నంలోకి తురిమిన బెల్లం అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మేమైతే అందరం భోంచేసేసాము. భోంచేసిన తర్వాత ఒక 2 గంటలైతే గ్యాప్ వచ్చింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టినవి ఇవన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. దేవుడి దగ్గర పెట్టిన వాటిలో కొంచెం కొంచెంగా తీసుకొని పెట్టాం కాబట్టి మనం కొంచెం అయితే తినాలి అనేసి అమ్మంటే కొంచెం కొంచెం అప్పుడే భోంచేసాను కాబట్టి కొంచెం అలా దేవుడి దగ్గరవి నోట్లో వేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే కోతులు తిరుగుతూ ఉంటాయండి మా దగ్గర. ఇంకా కోతులకైతే పెట్టేద్దామని అయితే తీసుకెళ్తున్నాను. ఇదండి మేమైతే ఇలా చేసుకుంటాము. సంవత్సరానికి ఒకసారి అయితే కంపల్సరీగా చేసుకుంటాము. అమ్మ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అనేసి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారు, అసలు ఉపారం అంటే ఏంటి అనేది మీకు క్లారిఫై అయింది అనుకుంటున్నాను డౌట్. మేమైతే ఇలా చేసుకుంటామండి. మీకు ఎవరికైనా ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయా కామెంట్ చేయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా ఉంటుంది కదా ఆచారం. మేమైతే ఇలా దేవుడికి పెట్టుకుంటాము. ఇలా పెట్టుకున్న దాన్నే ఉపారం అని అంటామన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అమ్మతో కొన్ని రెసిపీస్ రీసెంట్గానే షేర్ చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.